నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైయస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు జరిగిన అన్నదాత పోరు కార్యక్రమంలో రైతులు, కార్యకర్తలు, నాయకులు పోటెత్తారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర రైతు విభాగం అధ్యక్షులు జిన్నూరి బాబీ, గన్నవరం నియోజకవర్గ కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాసరావు, జెడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాల్, మాజీ ఎంపీ చింతా అనురాధ, మాజీ ఎమ్మెల్యే పాముల రాజేశ్వరీదేవి, కొత్తపేట నియోజకవర్గ పరిశీలకులు తాటి శివకుమార్ పాల్గొన్నారు.
యూరియా బ్లాక్ మార్కెట్ చేసిన యూరియా కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం యూరియా బ్లాక్ మార్కెట్ చేస్తున్న కూటమి ప్రభుత్వం యూరియా బ్లాక్ మార్కెట్ చేస్తున్న కూటమి ప్రభుత్వం ఉచిత పంటల బీమా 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 రైతు గిట్టుబాటు ధరలు రైతు గిట్టుబాటు ధరలు కోకో పంటకి కోకో పంట గిట్టుబాటు ధర, అరటి అరటికి గిట్టుబాటు ధర, కోకో పంట గిట్టుబాటు ధర, అరటి పంటకి గిట్టుబాటు ధర, ఉచిత పంటల బీమా, ఉచిత పంటల బీమా.
నశించాలి, నశించాలి. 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 ఇవ్వాలి. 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 ఇవ్వాలి.
గణపతి బప్పా మోరియా,
ఇవ్వాలయ్యా.
గణపతి బప్పా మోరియా. గణపతి బప్పా మోరియా. కోకో అరటి రైతుల గిట్టుబాటు ధర కోకో అరటి రైతుల గిట్టుబాటు ధరలు, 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 కోకో అరటి రైతుల గిట్టుబాటు ధరలు.
వెంటనే ఇవ్వాలి.
క్రాప్ ఇన్సూరెన్స్ వెంటనే చేయాలి. క్రాప్ ఇన్సూరెన్స్ పునరుద్ధరించాలి. క్రాప్ ఇన్సూరెన్స్ వెంటనే, క్రాప్ ఇన్సూరెన్స్ వెంటనే, క్రాప్ ఇన్సూరెన్స్ వెంటనే, క్రాప్ ఇన్సూరెన్స్.